Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకున్న లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, మీ మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలయ్యా. ప్రతి ఉదయమున నీ పాద సన్నిధి చేరి అయినా మీ లేఖన భాగాలలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి మీరు కృప చూపుతున్నారు. ఈరోజు కూడా మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ప్రతినిత్యము ఏదో ఒక మంచి విషయాన్ని నేర్చుకోవడానికి కృప చూపుచున్నందుకే వందనాలు చెల్లిస్తూ ఈరోజు కూడా ఒక శ్రేష్టమైన విషయాన్ని మాకు తెలియచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లలారా, చదువుకున్న లేఖన భాగాన్ని మనం ఆలోచన చేసినట్లయితే మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచున్నాము. రెండవది, మనము ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనం ఏది అడిగితే అది ఆయన ఇస్తానంటున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, నేను అడుగుతా ఉన్నాను, ఈ రోజున ఎంతమంది ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనుచున్నారు? ప్రియ దేవుని పిల్లారా, ఈ నా మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున ఉదయమనే దేవుడు నిన్ను అడుగుతా ఉన్నాడు, నీవు ఆయన ఆజ్ఞను గైకొనుచున్నావా? దేవుడు నీకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల సమయంలో ఎన్ని ఎన్నిసార్లు ఆయన ఆజ్ఞను మేరకుండా నీవు ప్రవర్తించావు? ఆయన ఆజ్ఞలను నీవు గైకొనేవాని లిస్టులో నీవు ఉన్నావా? ఎప్పుడైనా మరి దేవుని లేఖనాన్ని ముందు పెట్టుకుని దేవుడు ఏం చెప్పాడు, దేవుడు ఏం చేయమన్నాడు, దేవుడు ఎలా బ్రతకమన్నాడు అని నీవు ఎప్పుడైనా ఆలోచిస్తే నీవు ఆయన ఆజ్ఞలను గైకొంటావు. కానీ దేవుడు నీకు ఇచ్చిన సమయం అంతటిని కూడా నీ కొరకు ఉపయోగించుకుంటున్నావు. కానీ సర్వశక్తి కలిగిన దేవుని కొరకు ఒక్క క్షణమైనా నువ్వు ఆలోచన చేయటం లేదే. నువ్వు ఎలాగునా ఆయన ఆజ్ఞలు గైకొంటున్నావు అని అనుకుంటున్నావు.
ప్రియ దేవుని పిల్లారా, మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. ఎవరికి వారే మనము పరిశీలన చేసుకోగలిగిన వారమై ఉండాలి. మనము దేవుని ఆజ్ఞలను గైకొన్నప్పుడు మనం ఏది అడిగితే అది ఇస్తానని దేవుడే చెప్తా ఉన్నాడు కదూ. అయితే ఈ మాటను విన్నటువంటి నీ జీవితంలో ఎప్పుడూ కూడా ఆయన ఆజ్ఞను గైకొనాలని, ఆయన మాట వినాలని అనిపించటం లేదా? ఎందుకు ప్రతిసారి నీ కుటుంబంలో ఏదో ఒక గలిబిలి జరుగుతూ ఉంది? నీ జీవితంలో ఆశించినది నీకెందుకు దొరకటం లేదు? నీవు ఆజ్ఞను మీరుతూ ఉన్నావేమో. నీవు నీవు ప్రారంభించినటువంటి నీ వ్యాపారము వృద్ధిలోకి ఎందుకు వెళ్ళటం లేదు? నీవు విత్తిన విత్తనము ఫలించకపోవడానికి గల కారణం ఏమిటి? నీవు ఆయన ఆజ్ఞను గైకొనటం లేదేమో. ఎప్పుడైనా ఆలోచన చేసావా? నేను ఎంతో చక్కగా మరి ప్రయత్నం చేశాను, మరి ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రయత్నం చేశాను, అయినప్పటికీ కూడా నాకు ఆ యొక్క ఫలం అనేటువంటిది అందలేదు అని అనుకుంటున్నావా? అయితే ఎక్కడో నీ జీవితంలో నీవు ఆజ్ఞను అతిక్రమించావనుకో, నీవు ఆజ్ఞను అతిక్రమించి ఉంటావు. ఒక్కసారి వెనుక తిరిగి నిన్ను నీవు పరిశీలన చేసుకుంటే సమస్తము నీకు బోధపరచడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. నీవు ఏ విషయంలో దేవుని ఆజ్ఞలను గైకొనకుండా, దేవుని మాటను వినకుండా, దేవుని వాక్య ప్రకారం జీవించకుండా నువ్వు బ్రతుకుతూ ఉన్నావో ఆ నీ జీవితాన్ని దేవుడు నీవు దాని దగ్గరికి వస్తే కదా నీకు అది తెలిసేది. నీకు తెలి దేవుడు తెలియచేయాలంటే దేవుడే నీ దగ్గరికి దిగొచ్చేసి ఏది చెప్పడు. తన వాక్కు ద్వారా ఆయన నీతో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆజ్ఞను గైకొనకుండా నువ్వు ఎంతకాలము దేనిని అడిగినా అది మనకు సంప్రాప్తి కాదు. దేవుని యొక్క వాక్యము అదే సెలవిస్తూ ఉంది. మీరు అడుగుడి నేను ఇస్తానన్నాడు. ఎలా అడగాలి? సంసిద్ధత కలిగిన మనం అడగాలి. సంసిద్ధత లేకుండా మనం దేవుని అడిగితే దేవుని యొక్క నియమములను మనము పాటించకుండా, ఆజ్ఞలను గైకొనకుండా మనం ఏది అడిగితే అది ఇవ్వటానికి ఆయనకు మనసు ఉంది, కానీ తీసుకోవడానికి నీకు అర్హత లేదేమో. దేవుని పిల్లారా, ఆలోచన చేశారా? కాబట్టి మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచున్నాము అని ఆయన అనుకుంటూ ఉన్నాడు. అలాగనే ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తున్నాం. ఈ రోజున మనం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఆయనకి ఇష్టమైన పనులనే మనం చేస్తూ ఉన్నామా? ఎప్పుడైనా ఆలోచన చేశారా? నీవు నీవు లేచిన దగ్గర నుంచి దేవునికి ఇష్టమైన ఒక్క పనైనా చేసావా?
ఎప్పుడైనా మనము ఎలాగునా ప్రశ్నించుకుని దేవుని దగ్గర మనం అడిగినప్పుడు దేవుడు మనకు ఆ ఆజ్ఞలను గై ఎలా గైకొనాలో, మరి ఆయనకి ఇష్టమైన క్రియలు ఎలా చేయాలో ఆయన తన వాక్యంలో నుండి నేర్పించగలడు. నీవు వాక్యం దగ్గరికి రావటం లేదు. వాక్యం దగ్గరికి వస్తే నీకు సమస్తం బోధపరచడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడైనాను ఈ రోజైనా సరే వాక్యాన్ని ఆ రోజు వినే వాక్యమే కదా, ఆ రోజు చెప్పేటువంటి సోదే కదా అని నీ మనస్సులో నీవు అనేక మార్లు అనుకున్నావు. నేను అనుకోలేదని ఎవరైనా అంటున్నారేమో. నా ప్రియ దేవుని పిల్లారా, దేవుడు ప్రతి దానిని చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది శ్రేష్టమైనటువంటి వాక్యం. జీవితంను మార్చడానికి, జీవితాన్ని నిలబెట్టడానికి, జీవితాన్ని కట్టడానికి, కుటుంబాలను కట్టడానికి ఉపయోగపడుతున్నటువంటి ఒక బంగారమైనటువంటి మార్గం. ఈ ఈ యొక్క మార్గాన్ని విడిచిపెట్టి ఈరోజు ఆయన ఆజ్ఞలను గైకొనకుండా, ఆయనకి ఇష్టమైనటువంటి కార్యాలు చేయకుండా, ప్రభువా నాకు అది, ప్రభువా నాకు ఇది దయచే అని అంటే ఆయన ఇవ్వటానికి సంసిద్ధుడే. నీవు ఎలా అడిగినా ఆయన ఇవ్వటానికి ఇష్టపడతా ఉన్నాడు. కానీ నీకు ఆ సంసిద్ధత లేదు, నీకు అర్హత నువ్వు సంపాదించుకోలేకపోతున్నావు, అర్హతను కోల్పోయి ఉన్నావు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే ఆయన ఆజ్ఞలను గైకొని ఆయనకి ఇష్టమైనటువంటి క్రియలు జరిగిస్తూ ఉన్నారో వారు ఏది అడిగితే అది దానిని దయచేస్తానని దేవుడు తన వాగ్దానం చేశాడు, తన లేఖనంలో రాయించాడు. ఈ మాట నీ కొరకే. ఎంతకాలము నీవు ఆయన ఆజ్ఞను గైకొనక, ఎంతకాలము ఆయనకిష్టమైనటువంటి క్రియలు నీ యందు కనిపించకుండా జీవిస్తావు? ఈ రోజున నీ బ్రతుకును మార్చుకుని, నీ బ్రతుకును మార్చే దేవుని వాక్యానికి విలువనిచ్చి, చోటిచ్చి, దాని దగ్గరకు వచ్చి దాన్ని చదివి ధ్యానం చేసి దానిలో ఉన్నటువంటి సారాన్ని నీవు తీసుకుంటే నీ జీవితాన్ని కూడా దేవుడు మరి ఫలవంతమైన దానిగా చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆ రీతిగా జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నావా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. సకలాశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ్యా. అనేక మంది ఈ రోజున ఆజ్ఞను మీరి ఆజ్ఞాతిక్రమం చేసి పాపంలోనికి జారిపోతా ఉన్నారు. నైనా నీకు ఇష్టమైన క్రియ ఒక్కటి కూడా వారి జీవితంలో లేకుండా వారికి ఇచ్చిన సమయాన్ని వ్యర్థంగా గడుపుతున్నారయ్యా. అట్లాంటి వారందరి మీద నీ కనుదృష్టి ఉంచమని, వారి జీవితంలో ఉన్నటువంటి ఆజ్ఞాతిక్రమాన్ని నైనా ఆజ్ఞను అతిక్రమించేటువంటి మనస్సును వారి నుంచి దూరం చేసి, నీకు ఇష్టమైన క్రియ చేయకుండా అడ్డుకుంటున్నటువంటి ప్రతి దురాత్మను యేసునామంలో వారి నుండి తొలగించి, నాయన ప్రతి ఒక్కరూ నాయన నీ ఆజ్ఞను గైకొని నాయన నీకు ఇష్టమైన క్రియలు కలిగిన వారే జీవించడానికి, తద్వారా వారు అడిగిన వాటిని పొందుకోవడానికి కృప చూపమని, ఈ దినమందు మేము చేయు ప్రయాణములను, ప్రయత్నములను, మా యొక్క నైనా వ్యవసాయ పనులను, నైనా మా చేతి పనులను సమస్తాన్ని దీవించమని, మా ప్రయాణాలలో మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.